హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక బహుళ అమావాస్య అండి. అత్యంత పరమ పవిత్రమైన రోజండి. ఈ రోజున మనము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మన పితృదేవతలకు శాంతి చేకూరుతుందండి. మనం ఏమి చేస్తే ఆ పితృదేవతలు శాంతించి మనల్ని ఆశీర్వదిస్తారో, అలాగే ఈరోజు పోలి స్వర్గానికి ఎలా పంపించాలో కూడా అలాగే శ్రీమతి రాజరాజేశ్వరి దేవి గారి ద్వారా కార్తీక పురాణంలోని ఆఖరి అధ్యాయము 30వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి.
SR creations ప్రేక్షకులకు నమస్కారం. karthika masam చివరి రోజు మహాపుణ్య ఫలవంతమైన కార్తీక బహుళ అమావాస్య. ఈరోజు పేదలకు కానీ, ఒక బ్రాహ్మణునికి కానీ స్వయం పాకం కానీ అన్నదానం కానీ చేసినట్లయితే చాలా మంచిది. పితృదేవతలు మన యందు అనుకూలురై మనల్ని ఆశీర్వదిస్తారు. వారికి నరక బాధలు పోయి స్వర్గ ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఈ కార్తీక బహుళ అమావాస్య నాడు పోలి స్వర్గం చేస్తారు. ఇంట్లోనే మరి నదులు, చెరువులు అక్కడికి వెళ్ళే అవకాశం లేనప్పుడు ఇంట్లోనే ఒక పెద్ద పాత్ర తీసుకుని మంచినీరు తీసుకుని శుద్ధ జలం తీసుకుని దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పువ్వులు వేసి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నేతి దీపాలు పెట్టి వాటిని వాటిలో నీటిలో జారవిడిచి పోలీస్ వర్గం కథ చెప్పుకుని అక్షింతలు నెత్తి మీద వేసుకుంటారు. ఈ పోలీస్ వర్గం కథలో మనకి సూక్ష్మంగా తెలిసేది ఏంటంటే, అత్తగారు కోడల్ని పూజలు చేయనివ్వదు. అలా అని చెప్పి అమ్మాయి అశ్రద్ధ చేయలేదు. కవ్వానికంటిన వెన్న తీసి చెట్టుకున్న పత్తి లాగి ఒత్తి చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న బావి దగ్గరే దీపం పెట్టింది. ఎప్పుడు? సూర్యోదయానికి ముందు, సూర్యోదయం తర్వాత. ఆమె చేసింది భక్తిగా, ఆడంబరంగా కాదు. అందుకని భగవంతుడు భక్తి శ్రద్ధ చూస్తాడు తప్పితే మన ఆడంబరాలు చూడడు. ఎన్ని ఒత్తులు వేశాము, ఎంత పెద్ద ప్రమిద పెట్టాము, ఎంత నూనె పోసాము, ఆవు నెయ్యి వేశాము, ఇవన్నీ కాదు. అక్కడ ఎంత శ్రద్ధగా చేశామనేది ముఖ్యం. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి తర్వాత సాధ్యమైనంత వరకు శుచిగా దీపం పెట్టినట్లయితే అది మనకి మనసుకి ఆహ్లాదాన్ని కలుగజేస్తుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మీ నమోస్తుతే. karthika masam అందరికీ కూడా ఆధ్యాత్మిక ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలని ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని కోరుకుందాం. అలాగే ఈ అమావాస్య రోజు కార్తీక పురాణం 30వ అధ్యాయాన్ని తెలుసుకుందాం. నమస్కారం. కార్తీక పురాణం 30వ అధ్యాయం ధర్మ సూక్ష్మ కథనం. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరిమహాత్మ్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహాత్మ్యమును వినగోరితిమి చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగి ఉన్న వారికి అనాయాసముగా పుణ్యము లభించేది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేనివలన మోక్షం సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవరు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులు అగుదురు. వారికి అనాయాసంగా మోక్షము దొరికేడు ఉపాయమును చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పలికెను, మునీశ్వరులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వ సుఖకరమైన దానిని చెప్పేదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షోపాయం చెప్పుమని కోరిరి. ఈ ప్రశ్న లోకోపకారం కొరకైన దగుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాదికమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వర వినుడు, కార్తీక ఫలము వేదోక్తమైనది. అనగా కార్తీకమందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్ర సారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరికి ఆసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానం, దానం, ఆలయంలందు రాత్రి దీపములు వెలిగించుటను చేయువాడు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు 30 దినములు ఒక కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును సుమా. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు కాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమను పేరుగల నరకమును, చీకట్లతో కూడిదగు నరకము పొందుదురు, సంశయం లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానం ఆచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానం చేసి హరిని పూజించు మానవుడు విగత పాపుడై వైకుంఠము చేరును. ఓ మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చెయ్యని వారు 1000 జన్మములందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరి ప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవి ఉండగా కార్తీక మాసమందు స్నానము, దానము, పూజ, హోమం, హరిసేవ చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్ష మార్గముందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింపచేసిన ఎడల అనంత ఫలమును అందును. కార్తీక మహాత్మ్యము సర్వ పాపములను నశింపచేయును, సమస్త సంపత్తులను కలుగచేయును, అన్ని పుణ్యముల కంటెను అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువునకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడి లోకమున గొప్ప సుఖములు అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదే పరసుఖము లేక సుఖము. కార్తీక పురాణం అధ్యాయములు సమాప్తం. స్వస్తి.
చూశారు కదా, ఈ కార్తీక మాసంలోని చివరి రోజైన ఈ అమావాస్య రోజున కార్తీక పురాణంలోని ఆఖరి అధ్యాయాన్ని, ఇటువంటి మహత్తరమైన వీడియోస్, అత్యంత మహిమాన్వితమైన ఈ కార్తీక పురాణాన్ని మీకు అందించి మా ఛానల్ ద్వారా మీకు అందించినటువంటి శ్రీమతి రాజరాజేశ్వరి గారికి వారి యొక్క పాదాలకు ప్రత్యేకించి శిరసు వంచి నమస్కరిస్తూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.